నోట్లో వేస్తే కరిగిపోయే అరిసెలండి, చాలా బాగుంటాయి. మా తెలంగాణ స్టైల్లో ఎలా చేస్తామో చూద్దాము. నైట్ అయితే ఇలా బియ్యం నానబెట్టేసుకుని మార్నింగ్ లేచి కడిగేసి ఇలా తడిగుడ్డలో ఒక గుడ్డలోకి వడబోయాలి. తడంతా పోయే విధంగా కొంచెం ఆరబెట్టేసుకొని ఈ విధంగా బియ్యాన్ని అయితే మొత్తం తూడ్చేయాలన్నమాట. ముందుగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మా దగ్గర అయితే ఈ విధంగా బియ్యాన్ని అయితే కొంచెం తడి లేకుండా ఇలా తూడ్చేసుకుంటాము. అదే క్లాత్ తోటి సైడు డ్రై ఉంటుంది కదా, అక్కడ గుడ్డతోటి అయితే ఈ విధంగా తూడ్చేస్తున్నారు. ఇక్కడ మా అత్తయ్య చేస్తున్నారనమాట అరిసెలు. అరిసెలు అయితే బాగా పొంగుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఎలా అంటే చాలా అంటే చాలా మన పూరిలాగా పొంగుతాయి. దానికైతే సరిపడా బెల్లం తీసుకున్నారు. అంటే రెండు కేజీల బియ్యానికి కేజీ బెల్లం అయితే తీసుకొని ఈ విధంగా కొన్ని వాటర్ వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నారు. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని మనకు ఈ బెల్లం కరిగిపోయేంత వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కరగాలి. కరిగి మనకు పాకం అయితే రావాలన్నమాట. దాంట్లో ఆ బెల్లం కరిగేటప్పుడు ఎలక్కాయలు ఉంటాయి కదా, ఎలాచి పౌడర్ వేసుకోవచ్చు లేదా ఇలా విప్పైనా కానీ వేసుకోవచ్చు. ఇలా బెల్లం అయితే మొత్తం కరుగుతుంటే మళ్ళీ పాకం వచ్చేస్తుందో ఏమో పోతుందో ఏమో అని చెప్పేసి మా అత్తయ్య అయితే నా దగ్గర నుంచి గరిటె తీసుకొని తను చెక్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఎలక్కాయలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే నువ్వులు, మేమైతే వేయించి వేయలేదు, నువ్వులు అలాగే వేసుకున్నాము. అలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే బెల్లం మళ్ళీ మాడుతుంది, పాకం వచ్చిపోతుందని. నెక్స్ట్ అయితే ఆవు నెయ్యి మేము కొంచెమే వేసుకున్నాము. నెయ్యి అయితే ఎక్కువగా నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే చాలా నెయ్యి వేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేసుకొని పాకం వచ్చిందా రాలేదా అని చెప్పేసి చెక్ చేసుకుంటూ ఉన్నారు. వాటర్లో కొంచెం ఆ బెల్లం ఉంది ఉంది కదా పాకం వేసుకొని ఇలా చూస్తే ఉండలాగా రావాలన్నమాట.
అలా చాలా టైమ్స్ చెక్ చేసుకుంటున్నారు. ఎందుకంటే పాకం వచ్చేసింది అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మనమైతే ఈ తడి బియ్యం ఉన్నాయి కదా, ఆ బియ్యాన్ని పిండి అయితే ఈ విధంగా పట్టించుకోవాలి. బరకగా కాకుండా మెత్తగా రావాలన్నమాట. మాదైతే కొంచెం బరకగా, మరీ బరకగా కాకుండా కొంచెం బరకగా పట్టారు. అదే నేను మా అత్తయ్యకి చెప్తున్నాను. అక్కడ ఉండ వచ్చేసిందంటండి. ఉండ వచ్చేసిందని చెప్పేసి పాకం దించేసి ఆ రెండు కేజీల పిండి ఏదైతే ఉందో ఈ కేజీ బెల్లం పాకంలో వేసుకుంటూ కలుపుతూ ఉన్నారనమాట. ఇలా కొంచెం కొంచెంగా బెల్లాన్ని బెల్లం పాకంలో పిండిని గట్టిగా పట్టేసుకొని కలుపుకోవాలి. లేదంటే మొత్తం ముద్దలాగా అయిపోతుందని చెప్పేసి వేస్తూ ఉన్నారు. మన ఛానల్లో వచ్చేసి vlogs and recipes and videos కూడా చాలా వస్తాయి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా పిండి అంతా పోసిన తర్వాత ఇలా కలిపేసుకుంటున్నారు. గట్టి పడకుండా పిండి మొత్తం బెల్లం మొత్తం కలవాలని చెప్పేసి ఇలా కలపాలి. ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంటే తప్ప ఇలా అరిసెలు అయితే చేయలేరండి. కొత్తగా చేసే వాళ్ళైతే ఈజీగా చేయొచ్చు అని చెప్పేసి ఇలా వేసాను. మేమైతే ఆయిల్ వేసుకుంటాము. నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళు నెయ్యి నెయ్యే వేసుకుంటూ ఇలా పిండిని మొత్తం కలపాలి. అరిసెలు పొంగుతూ రావాలి, టేస్ట్గా రావాలి అంటే ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా. స్కిప్ చేయకుండా చూస్తే చాలా బాగా ఈజీగా అర్థమవుతుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తయ్య అయితే ఆయిల్ సరిపోయిందా లేదా అని చెప్పేసి. కొంతమంది నెయ్యి అయితే బాగా వేస్తారు. నెయ్యి వేయకుండా మేము ఆయిల్ వేసి ఈ విధంగా మొత్తం ఫైనల్గా ఇలా అవుతుందన్నమాట ఉండ. ఒక ఆయిల్ కవర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాము. ఎందుకంటే పిండి అరిసెలు ముద్దలు ఒత్తడానికి కళాయిలో అయితే ఆయిల్ పెట్టేసుకొని ముందుగానే రెడీగా ఉంచుకున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మా అత్తయ్య అయితే అరిసెలు ఒత్తుతుందనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒత్తుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ ఉందండి. అరిసెలు మనకు పొంగుతూ రావాలంటే ఇప్పుడు మేము శాంపుల్గా వేసి చూసాము, ఆయిల్ కాగలేదని. ఆయిల్ ఇంకా కాగలేదు. సో అది ఇంకా మనకి పొంగదనమాట. ఆయిల్ అయితే కొంచెం వేడి కాకుండా మనకు కొంచెం ఎక్కువగా వేడి ఉంటే ఆయిల్ తొందరగా వేడవుతే అరిసెలు అయితే పొంగుతూ వస్తాయన్నమాట. ఎలా వస్తాయో ఒక్కసారి చూడండి. ఇలా పిండి ఉంది కదా, పిండిని అయితే ఇలా బాగా ముద్దగా దగ్గరికి ఇలా ఒత్తేసుకుంటూ ఇలా రౌండ్ బాల్స్ అయితే చేసుకోవాలంట.
ఇప్పుడు ఇవి ఇలా వచ్చాయి కదా, నెక్స్ట్ ఎలా వస్తాయో ఒక్కసారి చూడండి, మీకు చూస్తే తెలుస్తుంది. అలా పిండిని అయితే ముద్దగా ఒక దగ్గరికి ఇలా చూసారు కదా, కాలలేదన్నమాట. అంటే ఆయిల్ అయితే హీట్ అవ్వలేదని చెప్పేసి మేము అవి శాంపుల్గా వేసుకున్నాము. నెక్స్ట్ ఇలా ముద్దగా చేసి ఇంతసేపు పిండిని ఇలా రుద్దారు కదా, అలా రుద్దిన పిండిని ఇలా ఉండలు చేసుకుని వేస్తున్నారు. ఇప్పుడు ఎలా బూరెల్లాగా పొంగుతాయో చూసుకోండి. మనకి ఎక్కువగా వేడవక ముందే, అంటే ఎక్కువగా మాడ మాడు కలర్ వస్తాయి కదా, తిక్కు కలర్ అలా రాకముందే తీయాలన్నమాట. నెక్స్ట్ గరిటె అయితే నాదనమాట. నెక్స్ట్ నేను తీసుకొని వీటిని ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న జల్లి బుట్ట ఉంటుంది కదా, జల్లి బుట్ట కింద ఒక చిన్న చెంబు పెట్టుకున్నారు. పెట్టుకొని పైన ఇంకొక చెంబుతోటి ఇలా ప్రెస్ చేసి ఆయిల్ అనేది మొత్తం చెంబులోకి వచ్చేస్తుంది అన్నమాట. అలా చేసి అయితే మన కింద ఆయిల్ అయితే ఆ చెంబులోకి వస్తుంది, అంటే ఎక్కువ ఆయిల్ పీల్చకుండా. ఇంకా మీకు అది చూపించాను. నేను అది గాలికి పెట్టకుండా ఒక గిన్నెలో వేసుకుని వెంటనే మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే గాలికి వచ్చేసి గట్టి పడిపోతాయి. చూస్తున్నారు కదా, బూరెల్లాగా చాలా బాగా పొంగుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి పిండిని అలా రుద్దేసుకుంటూ, అంటే ఒక దగ్గరికి ఇలా పిసికేసుకుంటూ చేయాలన్నమాట. కారబూరెల్లాగా పొంగుతూ వస్తాయి మీకు. ఇలా వేసుకొని మనము వెంట వెంటనే తీయకూడదు, కొంచెం హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తే అంతే అండి. తీయగా కావాలనుకున్న వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం యాడ్ చేసుకోండి. మేమైతే మీడియంలో తింటాం కాబట్టి కొంచెం యాడ్ చేసుకున్నాము. రెండు కేజీలకు కేజీ. ఇంకా ఎక్కువగా స్వీట్ తినేవాళ్ళు ఇంకా ఎక్కువ బెల్లం అయితే యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా కనిపిస్తున్నాయి. కొంతమంది అయితే నేతి అరిసెలు అని చెప్పేసి మొత్తం నెయ్యిలోనే చేస్తారు, కానీ అలా నెయ్యిలో కాకుండా ఇలా ఆయిల్లో వేసుకొని, ఇవి సంక్రాంతికి స్పెషల్ కాబట్టి మాత్రమే అరిసెలు అయితే ఎప్పటి నుంచో చేస్తున్నారు కాబట్టి ఇలా మేమైతే తెలంగాణ స్టైల్లో ఆయిల్లోనే వేసి చేసుకుంటాము. మీరైతే ఎలా చేస్తారో ఒక్కసారి కామెంట్ అయితే చేసేయండి. మేమైతే ఓన్లీ ఆయిల్ మాత్రమే యూస్ చేసుకుంటాం, ఎక్కువగా నెయ్యి యూస్ చేయము, తినలేము కాబట్టి ఎక్కువ మనకి తినలేరు పిల్లలు కూడా మా సైడ్ అయితే, అందుకనే ఆయిల్లో వేస్ట్ చేసుకున్నాము. ఓకేనా? ఇవన్నమాట వేడి వేడిగా మనకి నేతి అరిసెలు అయితే ఈ విధంగా ఒక దగ్గరికి వేస్తే అతుక్కుపోతాయి. సో నేనైతే మొత్తం అయిన తర్వాత మీకు చూపిస్తాను. మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఫైనల్గా మేము చేసిన అరిసెలు అయితే ఇన్ని అయ్యాయి అన్నమాట. అంటే ఇది ఒక్కటే కాదు, ఇంకా ఉన్నాయి, కానీ నేను శాంపుల్గా ఇవి చూపించాను మీకు. ఓకేనా? ఈ రెసిపీ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. చూస్తున్నారు కదా, అరిసెలు అయితే చాలా బాగా పొంగుతూ మంచి మెత్తగా వచ్చేస్తాయి. చాలా అంటే చాలా స్మూత్గా వస్తాయండి. అండ్ మనకి ఇక్కడ చూసుకోండి, ఒకదానికొకటి టచ్ అయితే ఇలా విరిగిపోతాయి. అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఓకేనా? ఇదండి రెసిపీ అయితే. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్గా వచ్చాయి. నోట్లో వేసుకుంటే కరిగిపోయే అరిసెలు అయితే రెడీ. ఈ సంక్రాంతికి అయితే మేము చాలా అంటే చాలా అరిసెలు అయితే నాలుగు కేజీల వరకు అయితే చేసుకొని పెట్టేసుకున్నాము. ముందు రెండు కేజీలు, తర్వాత రెండు కేజీలు చేసిందనమాట మా అత్తయ్య. మరి మీరు ఎన్ని కేజీలు చేసుకున్నారో కామెంట్ చేయండి.